Telugu Desam కుటుంబం మాది. తెలుగుదేశం విలేజ్ కార్యకర్త నుంచి మా దాకా ఒకటేగా ఇన్ని సంవత్సరాలు 41 సంవత్సరాలు మేము ప్రయాణించాం. ఎప్పుడు కూడా సరే కార్యకర్తని విస్మరించకుండా వాళ్ళ ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూనే మేము రాజకీయం చేశాం. క్యాండిడేట్ను కూడా ఒక్కసారి చెప్పాం, ఆయన ఓకే అంటే చేసాం, లేదు వీళ్ళంటే ఒప్పుకున్నాం. ఆ విధంగా తెలుగుదేశంలో ఇప్పుడు దాకా రామారావు గారు స్థాపించిన పార్టీ, చంద్రబాబు నాయుడు గారు రన్ చేస్తున్న పార్టీ, అదే పార్టీలో ఇప్పుడు దాకా మేము రన్ అయినా, అంటే లాస్ట్ వరకు రన్ అయినాం. ఇప్పుడు ఆ పార్టీలో కొంచెం సీనియారిటీకి గౌరవంగా బతికే వాళ్ళకి కొంచెం విలువ లేకుండా పోయిందని బాధాకరంగా ఉన్నది. ఆ బాధను తట్టుకోవాలంటే వదిలేసి గమ్మని ఇంట్లో ఉండడం తప్పు, లేదు ఉండి ఎన్నుపోటుపోవడం ఇంకా పరమ తప్పు. ఆ పనులు నేను చేయలేను. దానివల్ల దాంట్లో కొనసాగి బాధపడేదానికన్నా విడిపోయి హ్యాపీగా ఉండడం బెటర్ అని విడిపోతున్నాను. నేను కుటుంబం అని చెప్పాను కదా, దాన్ని నేను రాసుకోవాలి. ఇప్పుడు ఒకటి మా జనం ఎట్టున్నారంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు భయభ్రాంతులతో ఉండారు. వాళ్ళ కాన్ఫిడెన్స్, నేను ఏ నిర్ణయం తీసుకుంటానో మనల్ని పీసీఆర్ కాపాడుతా నిర్ణయం ఉంటే నా వెనకాల జనం వస్తారు. ఇది కాపాడాడు మనీ మైండ్ అయితే రారు. నాది ఏమైంది మీరు డిసైడ్ చేసుకున్నాను.
మీ నిర్ణయం ఎప్పుడు చెప్తారు?
ఏమా
మీ నిర్ణయం ఎప్పుడు చెప్తారు?
షిరిడి పోయి రావాలి. నేను దాని అభ్యర్థి కాదు మా, ఏ అభ్యర్థినైనా సరే అర్థమైందా, పార్టీని కార్యకర్తను పార్టీని పిలిచి మాట్లాడాలి. ఫస్ట్ నుంచి అట్నే జరుగుతున్నది. పోయినసారి ఒక 20-30 సార్లు, ఒక్కోసారి 50 మంది 100 మంది పోయినాం. ఒక రాజారెడ్డి అయితే ఇంకొకటి ఉండేవాళ్ళు, సుధాకర్ అని అందరితో డిస్కస్ చేసి మేము క్యాండిడేట్ సెలెక్ట్ చేస్తున్నాం. అర్థమైందా? ఒకసారి అయితే ఇంకా నాకు ఎనిమిది వాళ్ళతో కూడా డిస్కస్ చేసాం, నాకైతే క్యాండిడేట్ లేడు మీరు పెట్టుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అదేమంటే వాళ్ళతో బాగుంటాను, అందరితో బాగుండబట్టి కొంతమందిని కాపాడుతాను. పోయిన సీ అయితే నేను బాగుండబట్టి చాలామందిని కాపాడాను నేను. వచ్చినప్పుడు వస్తాను.
పార్టీలో ఏ విధంగా ప్రాధాన్యత తగ్గిందండి దానివల్ల?
ఇప్పుడు చెప్తున్నాను కదమ్మా, ఎందుకు పిలిచి అడగలేకపోయినారు? వై చంద్రబాబు నాయుడు గారు పిలిచి రామదారెడ్డి రా, ఏమనుకున్నావు? లేదు రామదారెడ్డి ఏకి లేదు, నేను బీకిస్తున్నా. ఎస్ ఏకే కావాలంటే నా తప్పు. ఎవరికైనా చెప్తున్నాను కదా, మనం చెప్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు లేదు అయిపోయింది. 16 రోజులు 17 రోజులు అవుతుంది ఇప్పుడు. ఏం కంట్లో ఆనలేదా మనిషి? ఇన్ని సంవత్సరాలు పార్టీని కాపాడినోడు రామారావుని బాబు దిగుబాబు అని చేయబట్టుకుని దింపుకున్న ఒక అభిమానవంతుడిని మర్చిపోయారా మీరు? లోక మన జూనియర్ ఎన్టీఆర్ వస్తే అక్కడి నుంచి ఇక్కడ పూల రథం పట్టాం, పూలు పోసాం, మర్చిపోయారా? ఎవడైనా ఖర్చు పెట్టాడా పైసా? ఇన్ని సంవత్సరాలు ఎవరైనా పైసా ఖర్చు పెడుతున్నారా?
చెప్పండి. ఏ కార్యకర్త వలన మా వల్ల నష్టపోయాడా చెప్పండి? కాదా లేదు. కూర్చి రమ్మనండి. చిన్న చిన్న ఎక్కడైనా మేము కాంట్రాక్ట్ చేసి సంపాదించుకున్నాం, అందరికీ మీకే ఇచ్చాం. కార్యకర్తలు బాగుపడాలా? కార్యకర్త నేను లాస్ట్ కూడా చెప్పాను, కార్యకర్తలు డబ్బులు ఇచ్చారంటే దాన్ని చేసారు, అయిపోయింది. అంటే బహుశా ఆయన మాట చెల్లడం లేదేమో, కొడుకు మాట చెల్లుతుందేమో, చెప్పచ్చు కదా. కొడుకు మాట చెల్లొచ్చు, ఆయన మాట చెల్లకుండా పోతే ఆయనకి యూత్ కావాలని కోరుకుంటున్నాడు. కేసు అని ఉన్నారు. ఇప్పుడు జిల్లా పరిషత్తులో కేసులు 6 సంవత్సరాలు కోర్టు ఎవరిని హెల్ప్ చేశారు నాకు. అంటే నాకున్న మనస్తాపంతో నా తెలుగుదేశం కుటుంబానికి గౌరవం లేదు కాబట్టి తెలుగుదేశాన్ని ఈ రోజుతో విడిపోతున్నాం. ఎంతమంది పెడతారో నాకు తెలీదు. జోహార్ great NTR, good bye Chandrababu Naidu. చాలా.